చెప్పానుగా, ఈ మొత్తం ఈ త్రీ ఫీట్ వాటర్ వచ్చిందంటే మొత్తం పొలాలన్నీ మునిగిపోతాయి. సో చూడండి ఏ విధంగా ఫ్లో వస్తుందో చూడండి గైస్. సౌండ్ చూడండి, చూడండి ఎంత ఉన్నాయి కొరమేన్లు. ఫోర్ సెవెంటీ ఎకరాస్ అంటే పెద్ద ఎంత పెద్ద చెరువు మీరే ఊహించుకోండి. సో మా బండిలో ఎక్కడ పెడతామంటే అక్కడ ఇటు సైడ్ నుంచి చూడండి, ఇక్కడ ఉందా బండి, అక్కడ పెడతాం అనమాట. అటు సైడ్ పెట్టేసి నడుచుకొని రావాల్సిందే Daily. చూడండి గైస్, ఇది అయితే వెనుక ముందు ఒక మూడు పోల్ మాలు వేసి ఎంత లోతు ఉంటుందో అంత లోతు ఉంటుంది. సో ఇదంతా వాటరే. సో ఇది మొత్తం ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ చూపించానుగా లాస్ట్ వీడియోలో, అటువైపు అంతా వాటరే. సో అటు చూడండి నీళ్ళ పాము పోతుంది, కనిపిస్తుందా? అది అటు వెళ్తుంది చూడండి. సో నియర్లీ చాలా పెద్ద కొరమేండ్లు అయితే ఉన్నాయి. సో ఇదంతా వాటరే గైస్, ఇది మొత్తం మునిగిపోయింది. చూడండి చూపిస్తా ఫ్లో ఎలా వస్తుందని. సో మేము ఈ Daily ఈ రూట్లో వెళ్ళాల్సిందే ప్రతిరోజు, ఇంకా రూట్ లేదు కాబట్టి ఈ విధంగా ఇటు పోవాల్సిందే. సో ఇది మొత్తం వాటర్, ఈ వాటర్లో దిగేసి ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఇలా పోవాల్సిందే గైస్. చూడండి ఎంత పెద్ద పాము అక్కడ పోతుంది, చూసారుగా ఎంత పెద్ద పాము. సో ఇక్కడే ఉంది చూడండి గైస్. సో ఇలా Daily వస్తూనే ఉంటాయి. సో చాలా పెద్ద పాము అయితే కనిపించింది. సో ఇట్లా Daily అయితే ఈ వాటర్లోనే వెళ్ళాలి. సో చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది మా లైఫ్ Daily. ఫ్లో చూడండి గైస్ ఈరోజు ఏ విధంగా వస్తుందో.
సో ఇట్లా day and night twenty four by seven వస్తూనే ఉన్నాయి వాటర్. డే అండ్ నైట్ ఇలా వస్తుంటే ఎంత వాటర్ వస్తుంటుంది ఒకసారి మీరే చెప్పండి గైస్. సో గ్రౌండ్ లెవెల్స్ అన్నీ, వాటర్ లెవెల్స్ అన్నీ హైక్ అయ్యాయి కాబట్టి ఈ విధంగా ఈ పొలాలన్నీ పోయాయి, అన్నీ మునిగిపోయాయి. చూడండి గైస్, మీరే చూడండి ఈ విధంగా ఇటు సైడ్ ఇటు సైడ్ ఇంకా దారుణం. చూడండి వాటర్ వచ్చి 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 ఏ విధంగా ఫామ్ అవుతుందో. సో సెవెంటీ ఏకర్స్లో ఫ్లో చూసారు ఎలాంటి ఎంత పెద్ద పాము వచ్చిందో. సో ఈ విధంగా అయితే ప్రతిరోజు డైలీ డే అండ్ నైట్ వెళ్ళాలంటే సో ఈ విధంగా అయితే వెళ్ళాల్సిందే మేము. సో ఓకే గాయస్, మా కష్టాలు మీతో కూడా చెప్పుకున్నందుకు తెలుస్తుంది మాకు ఏ విధంగా పోతుంది ఎట్లా అనేసి. సో ఇదంతా ఓన్ ల్యాండ్ అయితే కాదు, ఇదంతా గవర్నమెంట్ ల్యాండే, అంతా చెరువుకు సంబంధించింది. మొత్తం ఆక్రమించేశారు, పొలాలు నాటేశారు, మాకు దోవ లేకుండా చేశారు. సో అంతే, ఇదంతా మాకు దారి ఉండేదే, అడిగే వాళ్ళు లేకుండా ప్రజెంట్ ఉన్న వాళ్ళు ఈ విధంగా ఆపేశారనమాట. రూలింగ్ పార్టీ కదా, సో దానివల్ల అడిగే వాళ్ళు ఎవరు లేరు. చూడండి ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్, అంతా ఆపేశారు. ఓన్ ల్యాండ్లో కూడా ఈ విధంగా చేయరనమాట. సో ఆ విధంగా చేస్తున్నారు. ఓకే గాయ్స్, నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ అప్డేట్తో ముందుంటా. అంతే, టేక్ కేర్, బాయ్ బాయ్.